2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో టీడీపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి సీట్ల సునామీని సృష్టించింది. ఎగ్జిట్ పోల్ అంచనాలను మించి ఏపీ ఎన్నికల్లో తమ ఒక విజయకేతనం ఎగురవేసింది. టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనుభవం, జనసేనాని పవన్ కళ్యాణ్ త్యాగం, బీజేపీ సహకారం వెరసి ఏపీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీని తునాతునకలుగా కూల్చేశారు. అయితే 2019 ఎన్నికల్లో జనసునామీని సృష్టించి 151 సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వైఎస్ జగన్ ఇంతలా చతికిల పడడానికి కారణం తెలిస్తే అక్కడ ఒకే ఒక్క తప్పు జరిగింది. మహాభారతంలో కర్ణుడికి చావుకు 100 కారణాలు అన్నట్లు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓటమికి అనేక కారణాలు. కానీ వైసీపీ ఓటమికి టీడీపీ విజయానికి బీజం పడింది మాత్రం ఒక చోట. అదేంటి అంటే చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్లడం. అక్కడే వైసీపీ పరాజయానికి తొలి అడుగు పడిందని విశ్లేషకులు భావిస్తున్నారు. స్కిల్ కేసులో చంద్రబాబును అరెస్ట్ చేసి జైలుకు తరలించిన తర్వాత ఏపీలో రాజకీయ పరిణామాలు పూర్తిగా మారిపోయాయి. సాక్ష్యాలు లేకున్నా కేవలం ఎఫ్ఐఆర్ ఆధారంగా చంద్రబాబును జైలుకు పంపారంటూ అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమయ్యాయి. తెలుగు ప్రజలు ఉన్న చోట చంద్రబాబుకు మద్దతుగా ఆందోళనలు జరిగాయి. అయితే చంద్రబాబు జైల్లో ఉన్న సమయంలో ఆయనను పరామర్శించడానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత వెంటనే టీడీపీతో పొత్తు పెట్టుకున్నట్టు బహిరంగ ప్రకటన చేశాడు. అప్పటికే పొత్తు చర్చలు జరిగినప్పటికీ పవన్ నోటి నుంచి బహిరంగమైన ప్రకటన రావడంతో ఒక్కసారిగా రాజకీయాల్లో వేడి సెగ మొదలైంది. అయితే అప్పటికే వ్యక్తిగత కక్షలతో ఇదంతా కూడా ప్రభుత్వ పార్టీలు చేస్తున్నాయి అని అనుకున్న వాళ్ళంతా ఇక పవన్ కళ్యాణ్ ఒక ప్రకటనతో అది కాస్త నిజం అనుకున్నా. దాంతో ఒక్కసారిగా మొత్తం పరిస్థితులన్నీ తారుమారైపోయాయి. దానికి తోడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేనాని అధినేత బీజేపీని ఒప్పించి తన 3 సీట్లను త్యాగం చేసి ఇక్కడ కూటమికి తను ఒక వెన్నుదన్నులా నిలబడి జగన్ ప్రభుత్వాన్ని కూల్చడంలో కీలక పాత్ర పోషించాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.